శ్రీ గురు చరిత్ర పంతొమ్మిదవ అధ్యాయం. మనము మా చిన్నతనం నుంచి కూడా ఆధ్యాత్మిక జ్ఞానభిక్షను పెట్టినటువంటి మా గురుదేవులైనటువంటి శ్రీ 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 సుందర చైతన్యానంద స్వాముల వారి యొక్క పాదపద్మాలకు నమస్కారం చేస్తూ మనం ఈ అధ్యాయంలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు సిద్ధపురుషుడుని నామధారకుడు ఏమడిగాడు? స్వామి, శ్రీ గురు లీలని ఇంకా వినిపించండి. గతంలో మీరు ఒక అబ్బాయిని గురించి చెప్పారు. అతను ఏం చేశాడు? మబ్బు వేసే ముందు ఎలాగైతే చల్లగా ఉంటుందో గురుకథలో అది వినిపించడం వల్ల నాకు చాలా ప్రీతి కలుగుతుంది ఇలా చెప్పారు. ఆ అబ్బాయి ఏం చేశాడు? మేడు చెట్టు దగ్గర శ్రీగురుడు చాతుర్మాస్య దీక్ష చేస్తున్నారు. చేస్తున్నప్పుడు మనం ఈ భగవంతుడే ఆయన అయినప్పుడు ఆయనకి చతుర్మాస్య దీక్షలు ఇవన్నీ ఎందుకు, స్నానాలు చేయడం ఎందుకు, జపాలు ఎందుకు, భిక్షెత్తుకోవడం ఎందుకు అన్నీ కూడా అడిగారు. అప్పుడు శ్రీగురుని యొక్క మహిమ గురించి నామధారకుడు చెప్పమన్నప్పుడు కం కరవీరపురంలో వేదశాస్త్రపుర పారంగతుడైనటువంటి ఒక బ్రాహ్మడు ఉండేవాడు. అతను కణ్వశాఖీయుడు. అతనికి ఒక ఒక కొడుకు పుట్టుతాడనమాట. ఆ కొడుకు ఏం చేస్తాడు? చిన్నప్పుడే తల్లిదండ్రులు ఇద్దరు కూడా మరణించారు. మరణించినప్పుడు అతనికి మందమతి కావడంతో అందరూ ఎంతమంది బ్రాహ్మణులు చదువు చెప్పినా సరే అతనికి చదువు ఎక్కడం లేదు. ఎక్కపోయేసరికి పాపం మేనమామ ఏం చేస్తాడు? అతన్ని ఊరు తీసుకెళ్ళి ఏడో సంవత్సరంలో ఉపనయనం చేస్తాడు. ఉపనయనం చేసిన తర్వాత కానీ మతిమరుపు వల్ల అతనికి గాయత్రి మంత్రానుష్ఠానం కూడా చేయలేకపోయాడు అనమాట. ఉపనయనం చేసినటువంటి ఒక సంవత్సరానికే మేనమామ కూడా చనిపోయాడు. అప్పుడు అతను అనాథ అయిపోయి పాపం భిక్షాటన చేసుకుంటున్నాడు. ఊళ్ళోని జనం అంతా కూడా అతన్ని, ఒరే మందమతి, అంతటి మహాపండితుని పేరుని నువ్వు చెడగొట్టావు, నువ్వు ఎందుకు బతకడం, ఎందులోనైనా దూకి చనిపో, నీ జన్మ వ్యర్థం. తర్వాత విద్యావంతుడు వయసులో చిన్నవాడైనా సరే అతను ఎక్కడికి వెళ్ళినా సరే సోదరుని వలె విద్య అనేటటువంటిది కూడా వస్తుంది, నీకు వెంట ఉండి అతనికి కీర్తి గౌరవాన్ని తెచ్చిపెడుతుంది. అలా చదువుకున్నటువంటి వాడి యొక్క విద్యావంతుడి యొక్క శరీరంలో సర్వదేవతలు నివసిస్తారు. కాబట్టి వయోవృద్ధులకు కూడా అందువల్లనే విద్యావంతుడు పూజ్యనీయుడవుతాడు. విద్య లేనటువంటి వాడు వయసులో పెద్దవాడైనా సరే అతన్ని ఎవరు కూడా గుర్తించరు. విద్య లేని నువ్వు పశువు కంటే హీనం అని హేళన చేసేవారు. హేళన చేస్తుంటే పాపం అతను భయపడి, అయ్యా మీరు చెప్పింది నిజమే, కానీ నేను ఏం చేస్తానండి, పూర్వజన్మలో నేను ఎవరికి విద్యాదానం చేయలేదేమో, అందుకనే నాకు ఈ దుస్థితి ఏర్పడింది, దయతో నాకు విద్య అలవడేందుకు ఒక ఉపాయాన్ని చెప్పండి అని ప్రాధేయపడ్డాడు. అప్పుడు అతనికి విద్య చెప్పి చెప్పి విసిగిపోయినటువంటి ఆ విప్రులు, నీకు ఇక జన్మలో విద్య రాదు, నువ్వు భిక్ష చేసుకుని బతకడానికి కూడా పనికిరావు, నీ వలన నీ వంశం భ్రష్టమైంది అని నిందించేవారు. ఆ పిల్లవాడు తన దుస్థితికి నిస్పృహ చెంది ఇల్లు వదిలేసి బిల్లబట్టి చేరి కృష్ణానది తూర్పు దిక్కున ఉన్నటువంటి ఆ భువనేశ్వరి అమ్మవారిని గుడినికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకొని అక్కడ ప్రాయోపవేశం ప్రారంభించాడు. అలా మూడు రోజులు గడిచినా సరే ఆ తల్లి దర్శనం ఇవ్వకపోయేసరికి అతనికి పట్టరాని కోపంతో తన నాలుకను కోసేసి దేవి పాదాల దగ్గర పెట్టేశాడు. పెట్టేసి, అమ్మ నువ్వు కూడా అనుగ్రహించకపోతే కనుక రేపు నేను నా తలను నరికేసి నీ పాదాల దగ్గర పెట్టేస్తాను, ప్రాణాలు విడిచేస్తాను అని అంటాడు. అప్పుడు ఆ రోజు రాత్రి ఏం జరిగింది, అమ్మవారు కల్లో కనబడి, నాయన నువ్వు అలగొద్దు నా మీద, కృష్ణానదికి పడమటి తీరాన ఉన్నటువంటి మేడు చెట్టు కింద తపస్సు చేసుకుంటున్నటువంటి సన్యాసి ఒక ఆయన ఉన్నాడు. అతను సాక్షాత్తు శివుడు అవతారం, ఆయన అపార శక్తివంతుడు, నీ కోరికను తీర్చగలడు, అక్కడికి వెళ్ళు అని చెప్పింది. అతను వెంటనే నిద్రలేచి బయలుదేరి శ్రీ గురుని దర్శించి సాష్టాంగ నమస్కారం చేశాడు. శ్రీగురుడు ఏం చేశాడు, ఆయనకి ప్రసన్నమై అతని శిరస్సు మీద తన చేయిని ఉంచి ఆశీర్వదించాడు. అతనికి వెంటనే నాలికి రావడమే కాకుండా సకల విద్యలు కూడా సిద్ధించాయి. ఏ విధంగా అయితే కాకి మానస సరోవరం చేరి రాజహంసగా మారినట్లు, పరశువేది స్పర్శతో ఇనుము బంగారమైపోయినట్లు శ్రీ గురుని యొక్క హస్తస్పర్శ వలన ఆ విప్రకుమారుడు మహాజ్ఞాని అయిపోయాడు. శ్రీ గురి నివాసం వలన ఆ స్థలం మహామహిమ కలిగింది అయిపోయిందనమాట. అలాగే ఇంకా స్వామి ఇంకేమైనా మహిమ చేశారా గురువుగారు అని అడిగితే, గుప్తంగా ఉన్నప్పుడు అంటే అంతవరకు గుప్తంగా ఉన్నటువంటి శ్రీ గురుని మహిమ ఈ ఈ కుర్రాన్ని పండితుడిని చేసేసరికి ఆయన లీలంతా కూడా మొత్తం లోకానికి వెల్లడైపోయింది. వెల్లడైపోయి ఇక శ్రీగురుడు తమ గుప్త జీవితాన్ని విడిచిపెట్టేసి లోక ప్రసిద్ధుడైపోయి అక్కడి నుంచి వరుణా సంగమం చేరి అక్కడి నుండి కృష్ణా నదీ తీరంలో కృష్ణా తీరంలో ఉన్నటువంటి తీర్థాల్లో స్నానం చేస్తూ కృష్ణా పంచనదీ సంగమానికి వెళ్ళి అక్కడ పన్నెండు సంవత్సరాలు నివసించారు. అక్కడ శివ, భద్ర, భోగవతి, కుంభి, సరస్వతి అనేటటువంటి మహాపవిత్రాలైనటువంటి ఐదు నదులు ఒక్కటై కృష్ణానదిలో కలుస్తాయన్నమాట. అందువలన దీని మహిమ పురాణాల్లో కూడా మనోహర తీర్థమని మనం ఎంతగానో కూడా కీర్తించబడింది. అక్కడ ఎన్నో తీర్థాలున్నాయి. అక్కడి నుంచి తూర్పున అమరపురము అనేటటువంటి గ్రామంలో అమరేశ్వరుడు ఆయన సన్నిధిలో అరవై నాలుగు మంది యోగినులు నివసిస్తూ ఉన్నారు.
అక్కడ అమరేశ్వర లింగం సాక్షాత్తు కాశీ విశ్వేశ్వరుడే అనమాట. అక్కడ వేణీ నదితో కలిసినటువంటి కృష్ణ దక్షిణ దిక్కుగా ప్రవహిస్తోంది. అక్కడకు ఉత్తర దిక్కున శుక్లతీర్థము, ఔదుంబర వృక్షం యొక్క పాపనాశ తీర్థము, కామ్యతీర్థము, వరద తీర్థము ఉన్నాయి. సంగమంలో శక్తి తీర్థము, చామర తీర్థము, కోటి తీర్థము ఇవన్నీ ఉన్నాయి. అవన్నీ కూడా అపారమైనటువంటి మహిమ కలిగినటువంటివి. అక్కడ కృష్ణా పంచగంగాలో స్నానం కనుక చేస్తే సర్వకార్యాలు కూడా నెరవేరుతాయి. అది గొప్ప తీర్థక్షేత్రం అన్నమాట. దాని దర్శనం చేతనే అన్ని కోరికల అభీష్టాలు కూడా తీరిపోతాయి. అక్కడ మేడి చెట్టు సాక్షాత్తు కల్పవృక్షం. ఆ క్షేత్ర మహిమను వెల్లడి చేయడానికే శ్రీ గురువు అక్కడ అంతకాలం నివసించారు. అక్కడ ఏం జరిగిందంటే, నరసింహ సరస్వతి స్వాముల వారు రోజు కూడా ప్రతిరోజు కూడా భిక్షకి వెళ్ళేవారు. ఆ భిక్షకి అమరపురానికి వెళ్తూ ఉంటే ఆ గ్రామంలో ఒక నిరుపేద బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు ఏం చేశాడు, పరమ సాత్వికుడు. అతను కేవలం యాయవారం అంటే భిక్షం ఎత్తుకొని వృత్తితో జీవిస్తూ ఉండేవాడు. అతనికి ఒక కుమారుడు, ఒక కుమార్తె ఉన్నారు. అతడి ఇంటి ముందు ఒక తుమ్మ పాదు ఉండేదన్నమాట. ఒకటి ఉంటే అతనికి ఆ గ్రామంలో వెళ్ళి అడుక్కుంటున్నప్పుడు ఎవరు గింజలు వేయలేదనుకోండి, బియ్యం వేయకపోతే ఆ కుటుంబం ఆ తుమ్మ పాదు గింజలను వండుకొని ఆ కూర వండుకొని తినేవారు. అయినప్పటికీ కూడా బ్రాహ్మడు ఎప్పుడు కూడా పంచయజ్ఞాలు సక్రమంగా నిర్వర్తిస్తూ ఉండేవాడు, మానేవాడు కాదు. అతిథులకి తమ శక్తిని అనుసరించి సేవిస్తూ ఉండేవాడు. ఒక రోజున శ్రీగురుడు అతని ఇంటి భిక్షకు వెళ్ళాడు. వెళ్తే ఆ బ్రాహ్మణుడు స్వామిని ఏం చేశాడు, ఆహ్వానించి పూజించాడు. ఆ రోజు ధాన్యం లభించకపోవడం వల్ల ఏం జరిగింది, వారు తమ ఇంటి ముందు ఉన్నటువంటి తుమ్మ కాయలను కోసి వండి స్వామికి ధాన్యం సమర్పించాడు. అప్పుడు స్వామి ఏం చేశాడు, వారి ఇంట్లో కొంచెం సేపు విశ్రాంతి తీసుకొని, మీ ఆతిథ్యానికి మేము ఎంతో సంతోషించాం, నేటితో మీ దారిద్ర్యం తీరిపోయింది అని చెప్పేసి నిండుగా అక్కడ బయట కాసి ఉన్నటువంటి ఆ పాదుని వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ అది ఇలా పీకేసి దాని కొమ్మల్ని ఇలాగా చిన్న చిన్నగా ముక్క ముక్కల కింద త్రుంచేసి వెళ్ళిపోయారు. త్వర త్వరగా వెళ్ళిపోయారు. అది చూసి ఆ ఇల్లాలు ఏం చెప్పింది, అయ్యో స్వామికి ఈరోజు మనం చేసిన అపరాధం ఏంటి, మనం పిలిచి భోజనం పెట్టాము, విశ్రాంతి తీసుకొని ఇచ్చాము, మనకు జీవనాధారమైనటువంటి ఆ పాదుని పీకేశారేంటి, ఇప్పుడు మనం ఎలా బతకాలిక అని బాధపడుతుంటే ఆ బ్రాహ్మణుడు, సర్వము కూడా ఈశ్వరేచ్ఛ, ఆ ఈశ్వరేచ్ఛ వలన మన ప్రారబ్ధాన్ని అనుసరించి జరుగుతుంది. చీమల దగ్గర నుంచి సర్వజీవులకు కూడా ఆయువు ఆహారాన్ని ప్రసాదిస్తాడే గాని ఆయన మనకి ఎందుకు కీడు చేస్తాడు? ఏదైనా మనం కర్మను అనుసరించే మన కర్మను అనుసరించే జరుగుతుంది. నువ్వు బాధపడవద్దు అని ఆమెను ఓదార్చి దాన్ని తిరిగి నాటాలని చెప్పేసి ఆ పాదు మొదట్లో తవ్వడం ప్రారంభించాడు. ఈ లోపల ఏం జరిగింది, ఆ గడ్డపారకి ఒక లోహ పాత్ర తగిలినటువంటి శబ్దం కంగుమని వచ్చిందనమాట. అక్కడ తవ్వి చూస్తే ఒక రాగి బిందె నిండుగా బంగారు నాణాలు ఉన్నాయి. అతడు ఎంతో సంతోషించి దాన్ని తన భార్యకు చూపించి, చూశావా స్వామి ఈ లతను పీకివేయడం వల్ల, ఈ చెట్టు పీకేయడం వల్లనే కదా ఈ పాదుని, ఈ నిధి మనకు దొరికింది, ఆయన సాక్షాత్తు పరమేశ్వరుడే అని చెప్పేసి వెంటనే ఆ దంపతులు శ్రీగురిని దర్శ ఆయన దర్శించుకుని వృత్తాంతం అంతా కూడా ఆయనకు చెప్పారు. అప్పుడు శ్రీగురుడు, నాయన నువ్వు ఈ విషయాన్ని ఎవరికి చెప్పొద్దు, చెబితే సంపద నశిస్తుంది. స్వధర్మాన్ని అనుసరించి భోగభాగ్యాలను అనుభవించి తర్వాత నిరామయులయ్యి విముక్తిని ముక్తిని పొందుతారని చెప్పి దీవించారు. ఈ ఇంతకు ముందు జరిగినటువంటివన్నీ కూడా మిస్ అయిపోయాము అనుకునేటటువంటి వాళ్ళు ఆ ప్లేలిస్ట్లోకి వెళ్ళి ఆంధ్రప్రభ ఛానల్స్లో మన గురుచరిత్ర పారాయణ చూసుకుంటే మిగతావన్నీ కూడా అన్ని చాప్టర్స్ చూడొచ్చు. అలాగే రోజుకొక వీడియో చొప్పున వస్తుంది, రోజుకొక అధ్యాయం చూడండి.